నేను 23 మందిలో నలుగురు ఎలాగా?
ఇతను చెప్పినట్టు 50 మంది ఏమన్నా ఇటు వస్తారేమో, లేకపోతే 20 మంది ఇటు వేస్తారేమో, 20 మంది 22 మందో అది తెలియదు కదా వీళ్ళకి, తెలియక వేయచ్చేమో.
హుహు. హ్మ్. హ్మ్. అప్పుడు మరి మీరన్నట్టయితే వాళ్ళందరూ
ఇప్పుడు దానికైనట్టు చెప్పి వేయచ్చేమో బేసిక్గా.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఇవాళ రాజ్యసభకి అట్లా కావాలి అనుకుంటే ఇప్పుడు రాజ్యసభకి మామూలుగా 300 కోట్లు నాకు తెలిసి ఒక ఆయన రాజ్యసభ స్థానం తీసుకోవడానికి క్రిందసారి తెలుగుదేశం పార్టీలో 100 కోట్లు ఇచ్చి తీసుకున్నాడు.
హ్మ్. హుహు. హ్మ్.
తర్వాత ఒక 50 కోట్లు నియోజకవర్గంలో ఎన్నికలకు ఖర్చు పెట్టమని చెప్పి ఆయన చేత ఖర్చు పెట్టించారు.
హ్మ్.
అంటే ఓ రాజ్యసభ సీటుకి 150 కోట్లు లాస్ట్ ట్రిప్ రాజ్యసభ సభ్యుడు ఈ మధ్యనే పదవి పూర్తయిపోయిన ఆయన చెప్పిన లెక్క.
హ్మ్.
100 కోట్లు తీసుకున్నారు, పైన ఒక 50 కోట్లు ఆ నియోజకవర్గానికి ఖర్చు పెట్టించారు ఆయన చేత, ఇది ఎమ్మెల్యే అభ్యర్థికి ఇస్తామన్నారు కానీ ఏమి ఇవ్వాల.
హ్మ్. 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 హ్మ్.
టోటల్గా 150 కోట్లు అప్పుడు అయింది.
హ్మ్.
తర్వాత చూస్తే 200 కోట్లు తీసుకుని ఒకళ్ళిద్దరికి ఇచ్చారన్నటువంటి ప్రచారం కూడా జరిగింది.
టీడీపీ హయాంలో.
టీడీపీ అనలేదు నేను, అది దేశంలో కొన్ని చోట్ల 200 కోట్లకి అట్లాగే ఇచ్చారన్నటువంటిది కూడా లెక్క ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇవాళ గంటా శ్రీనివాసరావు గారు చెప్పిన లెక్క అయితే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే మామూలుగా మనం డెప్త్గా ఆలోచిస్తే ఓ 50 మంది ఆయన చెప్పినట్టు అనుకుందాం.
హ్మ్. అనుకున్నా. హ్మ్.
50 మంది ఫ్రీగా వేస్తారా? ఇప్పుడు వాళ్ళకి 50 మందికి తెలుగుదేశం అయితే టికెట్ ఇవ్వదు, నో డౌట్ కదా.
హ్మ్. అవును. ఇవ్వదు. టికెట్లు ఇవ్వదు.
అట్లా ఇవ్వకపోయినా తెలుగుదేశం అభ్యర్థికి ఓటేయాలంటే కనీసం 10 కోట్లు ఇవ్వాలిగా, ఫ్రీగా ఇయ్యరుగా ఓటు.
హ్మ్. ఒక్కొక్కళ్ళకి. ఒక్కో ఎమ్మెల్యేకి. హ్మ్. హ్మ్. హ్మ్.
పోనీ 5 కోట్లు వేసుకోండి, 5 కోట్లు వేసుకుంటే 250 కోట్లు, 10 కోట్లు వేసుకుంటే 500 కోట్లు ఇచ్చి మళ్ళీ తెలుగుదేశం వాళ్ళు సీట్ ఇచ్చినందుకు వాళ్ళకి ఇవ్వాలిగా ఓ 100 లేదా 50 కోట్లు అని ఇవ్వాలి ఇప్పుడు.
హ్మ్. అవును. 500 కోట్లు. హ్మ్. ఒక్క ఒక్క సీటు కోసం. హ్మ్. హ్మ్.
అంటే 300 కోట్ల నుంచి 500 కోట్ల రూపాయల దాకా ఖర్చు పెట్టగలిగేవాడు ఎవడన్నా వచ్చి రాజ్యసభ సభ్యుడు కావాలనుకుంటే వాళ్ళకి ఇవ్వాలి.
రాజ్యసభ సభ్యుడు కావాలనుకుంటే 500 అదే. హ్మ్.
ఏమన్నా మరి.